హాయ్ ఫ్రెండ్స్, చరిత్రలో ఎన్నో భయంకరమైన సంఘటనలు మనం చూసుంటాం. మరి ఈరోజు ఈ వీడియోలో గూస్ బంప్స్ తెప్పించే అలాంటి కొన్ని సంఘటనలు మీకు చెప్పబోతున్నాం. చరిత్రలో ఎన్నో శాపాలకు సంబంధించిన కథలు కూడా ఉన్నాయి. వాటిని మనం తేలిగ్గా తీసుకుంటాం, కానీ వాటి ప్రభావం చాలా ఉంటుంది. మరి అలాంటి ఘటనలు, ఆ శాపాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. The crying boy painting. ఈ పెయింటింగ్ ఎవరింట్లో ఉంటే వాళ్లకు ఆ శాపం తగులుతుంది అని అంటారు. అందుకే చాలా మంది ఆ పెయింటింగ్ ని అసలు ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కాదు. ఇటాలియన్ పెయింటింగ్ కళాకారుడు జియోవని బ్రాగోలిన్ ఈ అమాయకపు చిన్నారి ఏడుస్తున్నట్లుగా ఉన్న పెయింటింగ్ ని వేశాడు. 1950వ దశకంలో అతను ఈ పెయింటింగ్ ని వేసి ఎన్నో కాపీలు తీయించి అమ్మకానికి పెట్టాడు. అన్ని కాపీలు క్షణాల్లో అమ్ముడయ్యాయి. అలా అప్పట్లో ఈ పెయింటింగ్ చాలా ఫేమస్ అయింది. అమాయకంగా ఏడుస్తున్న ఈ చిన్నారి పెయింటింగ్ ని చూసి ప్రజలు కూడా చాలా ఎమోషనల్ అయ్యేవారు. దాంతో ఈ పెయింటింగ్ ని కొనుక్కుని ఇంట్లో పెట్టుకునే వాళ్ళు. అలా పెట్టుకున్న తర్వాత వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయాయి. అయితే ఒకసారి ఒక ఫైర్ బ్రిగేడియో తెలిపిన వివరాల ప్రకారం ఒక సందర్భంలో కొన్ని ఇళ్లలో మంటలు చెలరేగినప్పుడు వాటిని ఆర్పడానికి వెళ్లారట. అప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఈ చిన్నారి ఏడుస్తున్న చిత్రమే కనిపించిందట. ఇక ఇల్లు పూర్తిగా తగలబడిపోయినా ఈ పెయింటింగ్ కి మాత్రం చిన్న గీత కూడా పడలేదని చెప్పారు. ఈ పెయింటింగ్ ఇంటికి తెచ్చుకున్నాకే తమకు ఆపదలు వస్తున్నాయని తెలుసుకున్న ప్రజలు ఈ పెయింటింగ్ లో దుష్టశక్తులు ఉన్నాయని, అందుకే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రజలు నమ్మడం స్టార్ట్ చేశారు. తర్వాత అక్కడి ప్రజలంతా ఆ పెయింటింగ్ ని తమ ఇళ్ల నుంచి తీసేసి బయట పారేశారు. అప్పుడు ప్రమాదాలు తగ్గుముఖం పట్టాయి. అప్పటి నుంచి దీన్ని శాపగ్రస్త పెయింటింగ్ గా పిలవటం స్టార్ట్ చేశారు. ఈ పెయింటింగ్ పై అనేక టీవీ సీరియల్స్, డాక్యుమెంటరీలు కూడా వచ్చాయి. నాలే బా. మీరు దెయ్యాల కథలను చాలాసార్లు వినే ఉంటారు కదా. 1990లో భారతదేశంలోని కర్ణాటకలో ఉన్న బెంగళూరు నగరాన్ని ఒక దెయ్యం తన హస్తగతం చేసుకుంది. మల్లేశ్వరం, రాజాజీనగర్ ప్రాంతాల్లో ఈ దెయ్యం ఎక్కువగా కనిపించేది. ఇక్కడ రాత్రిపూట ఎవరైనా వ్యక్తి ఇంటి నుంచి బయటకు వెళ్తారో వాళ్లను ఆ దెయ్యం చంపి తినేసేదట. అయితే ఈ వార్త ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో బాగా వ్యాపించింది. అప్పటి నుంచి ఈ రెండు నగరాల ప్రజలు రాత్రిపూట ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే భయపడేవాళ్లు. మొదట్లో ఈ మాటలు విని ఎగతాళిగా మాట్లాడుకునేవాళ్లు. అయితే ఈ విషయం సాక్ష్యాధారాలతో సహా వెలుగులోకి వచ్చేసరికి ప్రజలంతా ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి భయపడటం మొదలుపెట్టారు. రాత్రిపూట బయటకు రావటం మానేశారు. దాంతో ఆ దెయ్యం వెళ్లి ప్రజల ఇంటి తలుపులు కొట్టేది. ఒకసారి ఒక జంట నిద్రపోతూ ఉండగా ఆ దెయ్యం వచ్చి ఆ ఇంటి తలుపు కొట్టింది. దాంతో ఆ అమ్మాయి లేచి చూసింది. తన భర్త తన పక్కనే ఉన్నాడుగా, మరి తలుపు కొడుతోంది ఎవరు అనుకుని ఆమె భయపడింది. ఆ తరువాత ఆమె తన గది కిటికీలోంచి బయటకు చూసేసరికి అక్కడ ఏమీ కనిపించలేదు. మళ్లీ కాసేపటికి అలాగే జరిగేసరికి ఆ మహిళ భయపడిపోయి నాలే బా అనే పదాన్ని చెప్పేసరికి అటువైపు నుంచి శబ్దం ఆగిపోయింది. ఆ తర్వాత ఈ పదం మొత్తం బెంగళూరు ప్రజలకు తెలిసిపోయింది. అప్పుడు ప్రజలు తమ ఇంటి బయట గోడలు, తలుపుల మీద ఈ పదాన్ని రాయటం స్టార్ట్ చేశారు. నాలే బా అనే పదాన్ని హంటెడ్ వర్డ్గా అప్పటి నుంచి అందరూ పిలవటం స్టార్ట్ చేశారు. నాలేబా అనే పదంపై కన్నడ భాషలో ఒక మూవీ వచ్చింది. అలాగే హిందీలో స్త్రీ అనే హారర్ మూవీ కూడా వచ్చింది. గౌరవ్ తివారీ మరణం ఎనిగ్మా. ఢిల్లీ వంటి పెద్ద నగరంలో ఉన్న ద్వారకా సొసైటీని కూడా ఆశ్చర్యపరిచే ఒక ఘటన జరిగింది. దెయ్యాలకు భయపడకుండా వాటి గురించి రీసెర్చ్ చేసేవారిని పారానార్మల్ ఎక్స్పర్ట్స్ అని పిలుస్తారు. ఎందుకంటే అతను ఇండియన్ పారానార్మల్ సొసైటీకి CEO మరియు ఫౌండర్. అతని పేరు గౌరవ్ తివారీ. 6000 కంటే ఎక్కువగా ఉన్న హాంటెడ్ ప్లేసెస్లో తన రీసెర్చ్ని చేశారు. గౌరవ్ తివారీ రాత్రి పగలు అనే తేడా లేకుండా ఎన్నో హాంటెడ్ ప్లేసెస్కి వెళ్లేవాడు. అక్కడ తన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ సహాయంతో అక్కడున్న ఆత్మలతో మాట్లాడేవాడు. ఆత్మ యొక్క రహస్యాలను తెలుసుకోవడానికి కొన్నిసార్లు శ్మశానానికి కూడా వెళ్లి మాట్లాడేవాడు. ఇతని నమ్మకం ఏంటంటే ఆత్మను చూసి భయపడాల్సిన అవసరం లేదని, మనుషులు ఎలాంటి వారో ఆత్మలు కూడా అలాంటివే అని అంటాడు. వాటి జీవితంలో ఎవరూ జోక్యం చేసుకోనంత కాలం అవి కూడా ఏమీ చేయవు అంటారు. 98% దెయ్యాల కథలు పుకార్లు మాత్రమే అని ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చాడు. కేవలం 2% మాత్రమే కరెక్ట్ అని చెప్పేవాడు. ఒకసారి గౌరవ్ తివారీ తన భార్యతో కలిసి తన ఇంట్లోని తన బెడ్రూమ్లో పడుకున్నాడు. అప్పుడు అతను తన భార్యతో ఒక విషయాన్ని షేర్ చేసుకున్నాడు. ఏదో శక్తి తన వైపుకు లాక్కుని తనతో రావాలని కోరుతోందంటూ చెప్పాడు. దీని తర్వాత 2016లో జూలై 7న అతను తన ల్యాప్టాప్లో మెయిల్ చెక్ చేసుకున్న తర్వాత వాష్రూమ్కి వెళ్ళాడు. అక్కడ ముఖం కడుక్కున్నాక అతను అక్కడే కింద పడిపోయాడు. ఎవరో పడిపోయిన శబ్దం విన్న కుటుంబ సభ్యులు గౌరవ్ తివారీ గదివైపు పరిగెత్తుకుని వచ్చి చూసేసరికి అక్కడ బాత్రూం నేలపై గౌరవ్ పడిపోయి కనిపించాడు. తర్వాత అతన్ని ఎత్తుకుని వచ్చి డాక్టర్కు చూపించేసరికి అతను అప్పటికే చనిపోయాడని చెప్పారు. విషయం ఏంటంటే గౌరవ్కు గుండెపోటు రాలేదు. అలా అని అతని శరీరంపై ఎటువంటి గాయము గుర్తులు కూడా లేవు. ఈ సంఘటనంతా పజిల్లా ఉంది. గౌరవ్ తివారీ ఎలా చనిపోయాడో ఎవ్వరికీ అంతుపట్టని మిస్టరీ. Island of death. ఇటలీలోని వెనిస్, లీడో నగరాల మధ్య ఒక ద్వీపం ఉంది. ఈ దీవి మరణాల దీవిగా ప్రసిద్ధి చెందింది. దీని పేరు పోవెగ్లియా. దీని వెనుక ఒక కథ ఉంది. సుమారు 3000 సంవత్సరాల క్రితం ఇటలీలో భయంకరమైన ప్లేగ్ వ్యాధి వ్యాపించింది. అప్పుడు ఈ వ్యాధి వచ్చిన వారందరినీ ఏ ద్వీపానికి తీసుకుని వచ్చి అక్కడ ఉంచేవారు. అలా రోగుల సంఖ్య పెరిగిపోతూ వచ్చి ఈ రోగం కారణంగా చాలామంది చనిపోయారు కూడా. దీనికి అప్పట్లో ఎలాంటి ట్రీట్మెంట్ కూడా లేదు. ఆనాటి పాలకుడు ఈ ద్వీపంలో ప్రజలను సజీవ దహనం చేసేశాడు. వీరి సంఖ్య 1.60 లక్షలకు పైగా ఉంటుంది. అప్పటి నుండి ఈ ద్వీపాన్ని దెయ్యాల ద్వీపం అని పిలవటం స్టార్ట్ చేశారు. 1922లో ఈ ద్వీపంలో ఒక మెంటల్ హాస్పిటల్ని కూడా నిర్మించారు. ఇక్కడి వైద్యులు, సిబ్బందితో పాటు కొంతమంది రోగులు కూడా ఇక్కడ దెయ్యాన్ని చూసినట్లు చెప్పేవాళ్లు.
ఆ తర్వాత ఇక్కడ కొన్ని అనుమానాస్పద మరణాలు కూడా సంభవించాయి. అప్పటి నుంచి దీన్ని హంటెడ్ ఐలాండ్గా పిలవటం స్టార్ట్ చేశారు. దాంతో అక్కడి ప్రభుత్వం ఈ ద్వీపాన్ని సందర్శించడాన్ని పూర్తిగా నిషేధించింది. ఇప్పుడు ఈ ద్వీపం దగ్గరికి ఎవరినీ వెళ్ళనివ్వరు. అలాగే ఈ ద్వీపాన్ని ఇక్కడి ప్రభుత్వం చాలాసార్లు అమ్మడానికి ట్రై చేసింది, కానీ ఎవరూ కొనడానికి ముందుకు రాలేదు. కోడెక్స్ గిగాస్, ఇది ఒక రహస్యమైన పుస్తకం. డెవిల్స్ బైబిల్ అని కూడా పిలుస్తారు. ఈ పుస్తకాన్ని సాతాను కేవలం ఒక్క రోజులో రాశాడంటారు. ఈ పుస్తకం పైన సైతాన్ ఫొటోస్ ని కూడా చూడొచ్చు. అయితే ఈ పుస్తకాన్ని చదివిన వారికి పిచ్చి పట్టడం లేదా చనిపోవటం వంటివి జరుగుతాయని అంటారు. ఈ పుస్తకంలోని మ్యాటర్ అంతా కూడా కాగితాల మీద కాదు రాసింది. ఈ పుస్తకంలో కాగితాలే ఉండవు. తోలుతో తయారు చేసిన 310 పేజీలు ఈ పుస్తకంలో ఉంటాయి. దీని బరువు సుమారు 85 కిలోలు ఉంటుంది. ఈ పుస్తకం ఇప్పటికీ స్వీడన్లోని లైబ్రరీలో భద్రంగా ఉంది. ఈ పుస్తకాన్ని చూసేందుకు ప్రతిరోజు వేలాది మంది సందర్శకులు వస్తూ ఉంటారు. మీరు కూడా ఈ పుస్తకాన్ని చూడాలనుకుంటే మీరు స్వీడన్ లైబ్రరీకి వెళ్ళి సైతాన్ రాసిన బుక్ని చూడొచ్చు. బెరోక్ టనెల్ 33 భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా కాల్కా హెరిటేజ్ రైల్వే ట్రాక్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ చిన్న ట్రైన్లో వెళ్ళటానికి ప్రయాణికులు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందుకే సుదూర ప్రాంతాల నుండి ఇక్కడకు పర్యాటకులు వస్తూ ఉంటారు. బ్రిటిషర్ల కాలంలో నిర్మించిన ఈ రైల్వే ట్రాక్ పైన ఒక సొరంగం కూడా ఉంది. దీనిని హాంటెడ్ 33 టన్నెల్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే బ్రిటిషర్ల కాలంలో ఈ సొరంగ నిర్మాణం బాధ్యత బ్రిటిష్ ఇంజనీర్ కల్నల్ బరోగ్ చేపట్టారు. సొరంగాన్ని అటు ఇటు మార్క్ వేశాడు. అయితే ఈ మార్క్స్ కలవలేదు. అయితే అలైన్మెంట్లో పెద్ద తప్పు జరగటం వలన బ్రిటిష్ ప్రభుత్వం కల్నల్ బరోగ్ను తొలగించి ₹1 జరిమానా విధించింది. దీంతో కల్నల్ బరోగ్ తనకు అవమానం జరిగిందని భావించి ఆ సొరంగం దగ్గర ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తర్వాత ఇక్కడ ఎన్నో సంఘటనలు జరిగాయి. ఈ సొరంగం చుట్టూ కల్నల్ బరోగ్ నీడ కనిపించేది, దెయ్యం ఏడుపు వినిపించేది అని చాలా మంది చెప్పారు. తర్వాత ఈ సొరంగానికి కల్నల్ బరోగ్ అని పేరు పెట్టారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.